తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఒకప్పుడు సైడ్ హీరోయిన్గా తన సొగసుతో సినీ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపింది. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో కంటెస్టెంట్గా తన ఆటతో తెలుగు ఆడియన్స్లో మంచి ఫాలోయింగ్ తెచ్చుకుంటోంది sanjjanaa galrani. తెలుగులో ప్రభాస్తో బుజ్జిగాడు సినిమాలో హీరోయిన్ చెల్లెలుగా నటించిన సంజన కన్నడలో చాలా సినిమాలు చేసింది. దండుపాళ్యం టూ వంటి సినిమాల్లో బోల్డ్ సీన్స్ చేసిన సంజన ఒకప్పుడు భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీతో డేటింగ్ చేసిందా? అంతటి స్టార్డమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఇలాంటి రిలేషన్షిప్స్ వల్లే తన కెరీర్ని నాశనం చేసుకుందా? డ్రగ్స్ కేసులో జైలు పాలైన సంజన ఎలా మళ్లీ ఇండస్ట్రీలో నిలబడగలిగింది? ఎందుకు సీక్రెట్గా మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? ఇలాంటి అన్ని విషయాలను ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సంజనాపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. కెరీర్ స్టార్టింగ్లో విరాట్ కోహ్లీతో చాలా మంది హీరోయిన్లకు లింకులు పెడుతూ కథనాలు ప్రచారం జరిగాయి. తమన్నా భాటియాతో ఒకటి రెండు యాడ్స్ చేయగానే విరాట్ కోహ్లీ ఆమెతో పీకల్లోతు ప్రేమలో ఉన్నాడంటూ వార్తలు వచ్చాయి. అలాగే సేమ్ టు సేమ్ ఐపీఎల్ సమయంలో హీరోయిన్ సంజనా గల్రానీతో మాట్లాడుతూ కనిపించాడు విరాట్ కోహ్లీ. అప్పటికే కన్నడ హీరోయిన్ అయిన sanjjanaa galrani ఆర్సీబీ మ్యాచ్ల సమయంలో స్టేడియంలో హడావిడి చేసేది. కన్నడ చిత్ర పరిశ్రమలో మంచి పలుకుబడి సాధించడంతో రెండు వేల పదకొండు ఐపీఎల్ సమయంలో మ్యాచ్ సమయంలోనే గ్రౌండ్లోకి వచ్చి ఆర్సీబీ జెర్సీతో సందడి చేసింది. ఇలా సంజన చేసే హడావిడి అప్పటి టీంలో యంగ్ ప్లేయర్గా ఉన్న విరాట్ కోహ్లీతో కాస్త చనువుగా మాట్లాడుతూ కనిపించడంతో ఈ ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. విజయ్ మాల్యా ఇచ్చిన ఓ పార్టీలో విరాట్ కోహ్లీ సంజనకు పరిచయం ఏర్పడిందని, ఆ తర్వాత ఈ ఇద్దరు డేటింగ్ చేయడం మొదలెట్టారని అప్పట్లో గాసిప్స్ వైరల్ అయ్యాయి. అయితే ఆ తర్వాత వీరిద్దరూ ఎక్కడా కనిపించకపోవడంతో sanjjanaa galrani విరాట్ కోహ్లీ డేటింగ్ వార్తలకు ఫుల్ స్టాప్ పడింది. ఇక సాక్షి అగర్వాల్, సారాజేన్ డయాస్, తమన్నా భాటియా, ఇజబెల్లతో పాటు రోహిత్ శర్మ భార్య రితికతో కూడా విరాట్ కోహ్లీ డేటింగ్ చేసినట్లు వార్తలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో అనుష్క శర్మతో కలిసి ఒక యాడ్ చేసిన విరాట్ కోహ్లీ ఆమెతో ప్రేమలో పడ్డాడు. నాలుగేళ్ల డేటింగ్ తర్వాత రెండు వేల పదిహేడులో ఈ ఇద్దరు వివాహం చేసుకున్నారు. సో దాంతో సంజన విరాట్ మధ్య ఉన్న గాసిప్స్ కి ఫుల్ స్టాప్ పడింది. మరోవైపు sanjjanaa galrani రెండు వేల ఇరవై ఒకటిలో బెంగళూరుకు చెందిన డాక్టర్ అజీజ్ ను ఈమె సీక్రెట్ గా పెళ్లి చేసుకుంది. ఇందుకోసం ఆమె ఇస్లాం మతంలోకి మారింది. అయితే ఈ విషయాన్ని ఆమె వెంటనే రివీల్ చేయలేదు, చాలా సీక్రెట్ గా ఉంచింది. కానీ కరోనా టైంలో ఒక్కసారిగా ఆమె పెళ్లి ఫోటోలు, ఆమె తన భర్త పేరును టాటూ పొడిపించుకున్న ఫోటోలు బయటకు వచ్చాయి. దాంతో ఈ పెళ్లి వ్యవహారం బయటపడింది. కొన్నేళ్ల పాటు స్నేహితులుగా ఉన్న వీళ్ళు ప్రేమికులుగా మారారు. తర్వాత పెళ్లి చేసుకుని భార్యాభర్తలయ్యారు. ఈ విషయాన్ని సంజన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే కెరీర్ పీక్ రేంజ్లో ఉన్నప్పుడు ఈమె డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయింది. దాదాపుగా మూడు నెలల పాటు జైలు శిక్ష అనుభవించింది. వాదనలు మొత్తం పూర్తిగా విన్న తర్వాత హైకోర్టు ఈమెకు క్లీన్ చిట్ ఇచ్చింది.
కానీ ఆ విషయం జనాల్లోకి మాత్రమే కాదు, ఇండస్ట్రీలో కూడా సరిగా వెళ్ళలేదు. దీంతో ఆమె కెరీర్లో ఎప్పుడు చూడనంత డౌన్ఫాల్ని చూసిందని చెప్పొచ్చు. అక్టోబర్ పది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన బెంగళూరులో స్థిరపడిన సింధీ కుటుంబంలో జన్మించింది sanjjanaa galrani. ఈమె చెల్లెలు నిక్కీ గల్రాని కూడా చాలా సినిమాల హీరోయిన్గా చేసింది. చదువు పూర్తి చేసిన తర్వాత మోడలింగ్ వైపు వచ్చిన Sanjana Bollywood star hero John అబ్రహాంతో కలిసి చేసిన ఫస్ట్ ట్రాక్ కమర్షియల్ యాడ్తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. అమాయకమైన ముఖం, చెరగని చిరునవ్వుతో దర్శక నిర్మాతల కళ్ళలో పడింది సంజన. నటిగా తొలి ఛాన్స్ ఆమెకు తెలుగు చిత్ర పరిశ్రమ ఇచ్చింది. రెండు వేల ఐదులో రవిబాబు డైరెక్షన్లో తరుణ్ హీరోగా నటించిన సోగ్గాడులో చిన్న పాత్రతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది సంజన. ఆ తర్వాత తమిళ్లో ఒరు కథల్ సేవిర్లో నటించింది. అయితే పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా వచ్చిన బుజ్జుగాడి చిత్రంతో సంజనా గల్రానికి బ్రేక్ దక్కింది. ఆ తర్వాత సత్యమేవ జయతే, పోలీస్ పోలీస్, దుశ్శాసన, ముగ్గురు, యమహో యమ, లవ్ you బంగారం, అవును టూ, సర్దార్ గబ్బర్ సింగ్ వంటి చిత్రాల్లో నటించింది. కానీ ఇవేవి ఆమెకు స్టార్డమ్ తీసుకురాలేకపోయాయి. అందుకే సెకండ్ హీరోయిన్ గా మిగిలిపోయింది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ చిత్రాల్లో నటించిన ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు ఇరవై ఏళ్ళు గడుస్తోంది. గతంలో మాదిరిగా సంజనకు అంతగా అవకాశాలు దక్కడం లేదు. వయసు పెరిగిపోవడం, ఆమె ఇద్దరు పిల్లలకు తల్లి కావడమో, అంతేకాకుండా కొత్త అమ్మాయిలు దూసుకొస్తూ ఉండడంతో సంజనకు పట్టించుకునే వారే కరువయ్యారు. ప్రస్తుతం అయితే ఆమె పొదముండం అనే ఒక సినిమాలో మాత్రమే నటిస్తోంది. ఇక సినిమాలతో పాటు బుల్లితెరపైన కూడా ఆమె యాక్టివ్గానే ఉంది. గతంలో బిగ్ బాస్ కన్నడ, మలయాళంలో స్మార్ట్ షో, తెలుగు కన్నడలో సిక్స్ సెన్స్, హిందీలో ముజే షాదీ కరోగే అనే షోలో పాల్గొంది. ఇంతేకాదు రెండు వేల పదిహేనులో ఏకదాటిగా నూట నాలుగు గంటల పాటు సైక్లింగ్ చేసి లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా సంజన స్థానం సంపాదించుకుంది. ప్రస్తుతం బిగ్ బాస్ తెలుగు నైన్లో కంటెస్టెంట్గా తెలుగు ప్రేక్షకులను అలరిస్తోంది. మరి ఇక్కడ సంజన ఇప్పుడు ఎన్ని రోజులు నెగ్గుకు రాగలదో చూడాలి. మన తెలుగు ఆడియన్స్ ఈమెని మెచ్చుతారో లేదో చూడాలి. మరి మరి సంజన గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.